ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే గురువు గారు ఉండేవారు. ఆయన సాధారణంగా జీవించేవారు, కాని విద్యార్థులను బోధించడం ఆయనకు జీవిత ధ్యేయం. ఆ గ్రామంలో పాఠశాల చిన్నదే అయినా రామయ్య గారు ఎప్పుడూ విద్యార్థులకు పెద్ద కలలు చూపించేవారు. ఆయన తరగతిలో చదువుతున్న పిల్లల్లో రాజు అనే బాలుడు ఉండేవాడు. రాజు చదువులో అంత బాగోలేడు. ప్రతిసారి పరీక్షలలో తక్కువ మార్కులు సాధించేవాడు. ఇతర పిల్లలు అతన్ని ఎగతాళి చేసేవారు. కాని గురువు గారు మాత్రం ఎప్పుడూ రాజును నిరుత్సాహపరచలేదు. ఒకరోజు రాజు కన్నీళ్లతో గురువు దగ్గరకు వచ్చి అన్నాడు, గురువుగారు, నేను ఎంత ప్రయత్నించినా చదువు రాదు. అందరూ నన్ను వెర్రివాడని అంటున్నారు. నేను ఇక పాఠశాలకు రావాలనుకోవట్లేదు. రామయ్య గారు స్నేహపూర్వకంగా అతని భుజంపై చెయ్యి వేసి చెప్పారు, రాజు, ప్రతి విద్యార్థి ఒక ప్రత్యేక ప్రతిభ కలిగి ఉంటాడు. చదువు కష్టంగా అనిపిస్తే మనకు సులభంగా అనిపించే దానిలో బలాన్ని చూపాలి. నీలో ఏం ప్రత్యేకత ఉందో మనం కలిసి కనుక్కుందాం. ఆ రోజు నుంచి గురువు గారు రాజుపై ప్రత్యేక శ్రద్ధ చూపించడం ప్రారంభించారు. పాఠాలు సులభంగా అర్థమయ్యే విధంగా చిన్న చిన్న ఉదాహరణలు చెబుతూ నేర్పించారు. రాజు చేతివ్రాత బాగుందని గమనించి మొదట రాయడం మీద శిక్షణ ఇచ్చారు. క్రమంగా రాజు చదువుపై ఆసక్తి పెంచుకున్నాడు. కొన్ని నెలల తర్వాత పరీక్షలు వచ్చాయి. ఆశ్చర్యంగా రాజు ఈసారి మంచి మార్కులు సాధించాడు. అతన్ని ఎగతాళి చేసిన పిల్లలే ఇప్పుడు అతన్ని ప్రశంసించారు. రాజు కళ్లలో నమ్మకం పెరిగింది. రాజు పాఠశాల పూర్తి చేసి ఉన్నత విద్య అభ్యసించాడు. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఆ గ్రామానికి ఒక పెద్ద అధికారిగా రాజు తిరిగి వచ్చాడు. అతన్ని చూసి గ్రామంలోని ప్రజలంతా గర్వపడ్డారు. రాజు మొదట వెళ్ళింది తన గురువు గారి ఇంటికి. గురువుగారి ముందుకు వెళ్లి నమస్కరించి కృతజ్ఞతతో అన్నాడు, గురువుగారు, నేను ఈ స్థాయికి రావడానికి మీరు నేర్పిన ఆత్మవిశ్వాసమే కారణం. మీరే నా జీవితానికి నిజమైన మార్గదర్శకులు. గురువుగారు సంతోషంతో రాజును ఆశీర్వదించారు. నిజమైన గురువు తన శిష్యుడి విజయంతోనే సంతృప్తి పొందుతాడు అని అన్నారు. ఆ రోజున గ్రామంలోని అందరూ ఒక విషయానికి గ్రహించారు, ఒక మంచి గురువు శిష్యుడి జీవితాన్ని మార్చగలడు.